వల్ల మన జీవితంలో మార్పులు వస్తాయి. దాని వెనక సైంటిఫిక్ రీజన్ ఉంది. Actually the science of meditation అని యూట్యూబ్లో ఉంటుంది, చూడాలి అది. దాంట్లో అది టోటల్ వీడియోలో ఉన్నది ఫిఫ్టీన్ ట్వంటీ పర్సెంటే. యాక్చువల్లీ మనం ప్రాక్టీస్ చేయాల్సింది అవేర్నెస్ ప్రాక్టీస్ చేయాలి. ఇప్పుడు జపనీస్లో టీ సెరమనీ అని జరుగుతుంది. ఆ టీని పోయడం ఎట్లా, దాన్ని సర్వ్ చేయడం ఎట్లా, దాన్ని తాగడము, తర్వాత చెప్పులు ఎక్కడ వదిలిపెడుతున్నావు, అంతా అన్కాన్షియస్గా చేస్తాం. తాళం ఎక్కడనో పెట్టేస్తాము, దాన్ని మనం మర్చిపోతాం. మనం షర్ట్స్ బటన్ పెడతాము, లేదంటే బొట్టు పెట్టుకుంటాము. అసలు ఏంటి అనేది మనకు అంత మెకానికల్గా రోబోలాగా చేసేస్తాం. మనం తింటుంటాం ఏదో ఫుడ్. అంటే ఆలోచించొద్దా ఫ్యూచర్ గురించి అని అంటే, మనం ఏదైనా ఒక డిసిషన్ తీసుకోవడానికి ఆలోచించడం మంచిదే. కాకపోతే ఇది నిరంతరము అట్లనే జరిగిపోతే ఏంటది, ఏమవుతుంది, అది మెంటల్ డైరీ అయిపోతుంది. అది మనము ఎప్పుడు ఆలోచనలోనే పడి కొట్టుకుని వెళ్ళిపోతే మనకు ఆ క్వాలిటీ అనేది రాదు వర్క్లో. కాబట్టి ఏంటంటే మనం చేసేటువంటి వర్క్లో పర్ఫెక్షన్ రావాలన్నా, మనము ఇంకా మోర్ ఎనర్జెటిక్గా పర్ఫార్మెన్స్ చేయాలన్నా, మనము ఎక్కువ ఎక్కడ మన ఎనర్జీ డి డిశ్చార్జ్ అవుతుంది, ఎక్కడ ఎనర్జీ లాస్ అవుతుంది అనే దాన్ని కంట్రోల్ చేసుకోగలగాలి. అందుకని ఈ ఓష్ అనేది చాలా మనకు యూస్ఫుల్ అవుతుంది. ఇప్పుడు చాలామంది ఏంటిది స్మోకింగ్ అని, డ్రింకింగ్ అని, లేదంటే గుట్కాలు, వీటికి అడిక్ట్ అయిపోతారు. నిజానికి ఈ సృష్టిలో ఉన్న ప్రతి ఒక్కటి కూడా వాటిని ఆస్వాదించడానికనే వస్తాయి. అవి మంచి అయినా చెడైనా ఏదైనా వాటిని తగు మోతాదులో మనం యూటిలైజ్ చేస్తే అది మనకు మెడిసిన్ లాగా పనిచేస్తుంది. అది ఓవర్ లిమిట్ అయిపోయినప్పుడు మంచిది కూడా చెడుగా మారిపోవడానికి ఛాన్స్ ఉంటుంది. అందుకని ఏది చేసినా కానీ మనము ఓస్తోటి చేయాలి దాన్ని. ఇప్పుడు స్మోక్ చేస్తున్నావా, నువ్వు ఓస్తోటి చేయి. డ్రింక్ చేస్తున్నావా, ఓస్తోటి డ్రింక్ చేయాలి దాన్ని. తాగమని నేను చెప్తలేను, తాగేటోళ్ళకి ఎక్స్పెరిమెంట్ చేయండి. ఇది అది మీకు ఒక హ్యాబిట్ కాదు, అది దానికి మనం అడిక్ట్ కాము. నువ్వు మంచి చేసినా చెడు చేసినా ఏ పని చేసినా హోష్ తోటి చేస్తే మంచి అనేది పెరుగుతూ వెళ్తుంది, చెడు అనేది తరుగుతూ వెళ్తుంది. హోష్ అనేది ఒక ఖడ్గం, అది అన్నిటిని డిస్ట్రాయ్ చేసి పడేస్తుంది. ఎందుకంటే హోష్ అనేది పరమాత్మకి రిలేట్ అయి ఉన్నది, డైరెక్ట్లీ రిలేట్ అయింది. ఎప్పుడైతే మనం మెడిటేషన్లో స్టిల్నెస్ అనేది ఎక్స్పీరియన్స్ చేస్తామో అదే దాన్ని ఒక extreme state, state of meditation. Meditation చేయడం ఏమి ఉండదు, బీయింగ్ ఇన్ మెడిటేషన్ ఇక. స్టిల్నెస్ ఆఫ్ మైండ్ is మెడిటేషనే. No thoughts, no expectations about future. తర్వాత వచ్చేసి ఎలాంటి డీవియేషన్స్ ఇలాంటి ఏవి లేకుండా స్టిల్నెస్ ఆఫ్ మైండ్, అది మెడిటేషన్.